ప్రభుత్వ పాఠశాలలు చూసాం, ప్రైవేటు పాఠశాలలు చూసాం. మరి ఈ ప్రకృతి పాఠశాల ఏంటి? ఇక్కడ ఎవరు ఉంటారు? ఉండేవారికి ఏమి నేర్పుతారు? నేర్చుకున్న వారు ఏం చేస్తారు అంటూ మనసు పలు విధాలుగా తొలుస్తుందా? అయితే ఒక్కసారి మనం ఆ ప్రకృతి పాఠశాలకు వెళదాం. అక్కడ ఏం జరుగుతుందో కళ్ళారా చూద్దాం. ఉద్యాన శాఖలో పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసిన మహమ్మద్ కాసిం, రాజ్యలక్ష్మి దంపతులు ఒంగోలులోని హౌసింగ్ బోర్డులో బొమ్మరిల్లు స్థాపించారు. తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలు, తల్లి లేదా తండ్రి ఒక్కరే ఉండి నిరాదరణకు గురైన పిల్లలకు బొమ్మరిల్లు ఏర్పాటు చేసి వారికి రాజ్యలక్ష్మి, కాసింలు అమ్మా నాన్న ప్రేమను పంచుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక్కరితో ప్రారంభమైన బొమ్మరిల్లులో ప్రస్తుతం ఎనభై మంది ఉంటున్నారు. ప్రాథమిక విద్య నుండి పీజీ వరకు చదివే విద్యార్థులు ఇక్కడున్నారు. వారికి ప్రతిరోజు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కాసిం, రాజ్యలక్ష్మి దంపతులు పెడుతూ తల్లిదండ్రుల ప్రేమను పంచుతున్నారు.
అంటే ఇల్లు వాకిళ్ళు లేకుండా బయట రోడ్లపైన తిరుగుతూ బెగ్గింగ్ చేసుకుంటూ అసలు వాళ్ళకంటే ఒక జీవితం పైన ఒక స్పృహ లేకుండా కడుపు నిండితే చాలు అనుకునేటువంటి పిల్లలు. తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారండి, తల్లిదండ్రులు ఆ పిల్లల్ని వద్దు అనుకునేటువంటి వాళ్ళు, లేదా సింగిల్ పేరెంట్ ఉండటము, ఇప్పుడున్నటువంటి సమాజంలో రకరకాల రిలేషన్స్లోకి వెళ్ళిపోవటము, ఎన్ని చూసినా కానీ ఈ సమాజంలో పిల్లలే నిర్లక్ష్యానికి గురవుతున్న వాళ్ళు, ఆదరణ లేనటువంటి వాళ్ళు, ఇల్లు వాకిలి లేనటువంటి వాళ్ళు, ఎవరికి పట్టనటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ తీసుకుని వచ్చి బొమ్మరిల్లో పెట్టి నేను వాళ్ళని ప్రయోజకులు చేయాలి, పెద్ద పెద్ద చదువులు చదివి సమాజానికి ఏదో అందించకపోయినా కానీ వాళ్ళ యొక్క నాలెడ్జ్, ఇంటలెక్చువాలిటీ సమాజానికి అందాలి, వాళ్ళు మెరుగైనటువంటి జీవితం గడపాలా, రైట్ సిటిజన్స్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళందరూ కూడాను యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అవుతారు ఇలా బయట మనం సమాజంలోకి వదిలేస్తే. నాకు ఇది చేస్తూ ఉన్నప్పుడు, ఈ పిల్లలతోటి కలిసి పనిచేస్తూ ఉన్నప్పుడు నాకు ఏమనిపించిందంటే, కొంతమంది పిల్లలకి చదువు పట్ల ఇంట్రెస్ట్ లేకపోవటం, లేదా రకరకాల టాలెంట్స్ ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళని ఏదో ఒక రకంగా మనము లైఫ్ స్కిల్స్ నేర్పించేటట్లుగా చదువుతో పాటు ప్యారలల్గా లైఫ్ స్కిల్స్ కూడా నేర్పించాలన్న ఆలోచన వచ్చినప్పుడు నాకు అగ్రికల్చర్ అంటే మా ఇద్దరికి చాలా ఇష్టమైనటువంటి యాక్టివిటీ. మేము ఉద్యోగం చేసింది కూడా రిలేటెడ్ యాక్టివిటీలో కాబట్టి నేను నా పెన్షన్ బెనిఫిట్స్ వాటితోటి ఒక పొలం అనేది ఇక్కడ కొన్నామండి. ఈ పొలం కొన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే పిల్లలకి అంటే వాటికి వాళ్ళకి ప్రకృతి పట్ల, చుట్టూ ఉన్న విషయాల పట్ల అవగాహన. ఎందుకంటే ఎంతసేపు మేము లోపల కూర్చోబెట్టడము, టైంకి మీరు తిన్నారా లేదా, స్కూల్కి వెళ్ళారా లేదా, చదివారా లేరా, ఇదే చట్రంలో ఉండిపోతూ ఉన్నారు. వాళ్ళని బయటికి తీసుకొచ్చి సమాజంలోకి నడిపించాలి. అందుకోసం నేను ఈ యాక్టివిటీ తీసుకున్నానండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చెట్టుని కూడా మా పిల్లలు నాటింది.
స్వతహాగా వ్యవసాయ అనుబంధ విభాగంలో పనిచేసిన వారికి స్వయంగా ఒక వ్యవసాయ క్షేత్రం ఏర్పాటు చేయాలన్న ఆలోచన వచ్చింది. ఆ క్షేత్రంలో పెంచిన ఆకుకూరలు, కూరగాయలను తమ ఎనభై మంది పిల్లల ఆహారానికి ఉపయోగపడుతుందని భావించారు. అంతేకాకుండా చదువు పట్ల ఆసక్తి తగ్గిన వారిని వ్యవసాయం వైపు మళ్లించి తమ కాళ్లపై తాము నిలబడే విధంగా స్వయం ఉపాధి కల్పించాలని అనుకున్నారు. అనుకున్నదే తడువుగా ఉద్యోగ విరమణ చేయగా వచ్చిన బెనిఫిట్స్తో ఒంగోలుకు సమీపంలోని ఎర్రజర్ల వద్ద ఐదెకరాల భూమి కొనుగోలు చేశారు. అక్కడ పండ్లు, కూరగాయలు పెంచడం, అది కూడా తమ పిల్లలు స్వయంగా చేసేలా దానికి ప్రకృతి పాఠశాలగా నామకరణం చేశారు. తమ వద్ద ఉండే ప్రతి పిల్లవాడు తప్పనిసరిగా ప్రాజెక్ట్ వర్క్ చేయాలని కాసిం, రాజ్యలక్ష్మి దంపతులు షరతులు పెట్టారు.
ఈ బొమ్మరిల్లు కాన్సెప్ట్లో సార్ సెల్ఫ్ ససెప్టబిలిటీ అంటే పిల్లలు స్వయం ప్రతిపాదికంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధానాన్ని, ప్రకృతి విధానాన్ని మనం పిల్లల్లో అలవర్చటం కోసం చేసిన ప్రక్రియ అన్నమాట అది. ఈ ప్రక్రియలో మేమేం చేసామంటే మా ఫామ్లో దాదాపు యాభై రకాల ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్, అన్ని రకాల ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ అన్నమాట. ఆ ప్లాంట్స్ని పెంచడం చే పిల్లలతోనే, పిల్లలే అన్ని పండించుకోవటం, పిల్లలే తినటం, మిగిలినవి పిల్లలు అమ్ముకోవటం, వాటి ఆదాయాన్ని బొమ్మరిల్లుకు ఉపయోగించుకోవటం, వాళ్ళ పుస్తకాలకి, చదువులకి, ఫీజులకి దానికి వినియోగించుకోవటం, దాని ప్రతిఫలాన్ని వీళ్ళే అనుభవించటం కోసం చేసిన ఒక చిన్న ప్రయోగం అన్నమాట. ఈ ప్రయోగం బహుశా ఎక్కడా ఉండదు అనుకుంటాను. ఎందుకంటే చదువుకునే వాళ్ళు పూర్తిగా చదువులోనే నిమగ్నమై ఉంటారు, మిగతా యాక్టివిటీస్లో దేంట్లో కూడా వాళ్ళు ఉండరు, ఉండలేరు. ఎందుకంటే వాళ్ళని దా అట్లా ప్రోత్సహించరు. మేము చదువుతో పాటు చదివిస్తాం, మ్యాక్సిమం వాళ్ళు ఎంత చదువు అయితే చదివిస్తారో చదువుతో పాటు ఈ ప్రకృతి పాఠశాలలో పనులు కూడా చేయాలన్నమాట. పొలం పనులు చేసుకోవాలి, తర్వాత carpentry, welding, painting, machinery works, embroidery, అన్ని రకాల వర్క్స్ వీళ్ళు నేర్పిస్తాం ఇక్కడ. ఆ విధంగా ఈ చెట్లను పెంచడం అట్లా అనేది మేము పూర్తిగా పిల్లలకి ట్రైనింగ్స్ చేస్తున్నాం. దీంట్లో ట్రైనింగ్ టీచర్స్ని ఎట్లా అంటే మా దగ్గర పొదరిల్లు అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంది. బొమ్మరిల్లు అంటే తల్లిదండ్రులు చనిపోయిన మగపిల్లలు ఉండేది, జాబిల్లి అంటే తల్లిదండ్రులు చనిపోయిన ఆడపిల్లలు ఉండే హోము, తర్వాత పొదరిల్లు అంటే పిల్లలందరూ చనిపోయిన తల్లిదండ్రులు బెగ్గింగ్ చేస్తూ ఉంటారు విధిలేని పరిస్థితుల్లో, అలాంటి వాళ్ళని తీసుకుంటాం. వాళ్ళకి దాదాపు అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉంటాయి. ఎనభై సంవత్సరాలు వాళ్ళు వ్యవసాయంలోనో లేకపోతే వాళ్ళ వివిధ రంగాల్లో వాళ్ళు నిష్ణాతులై ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చేసి ఇక్కడ మేము వాళ్ళని పోషిస్తూ వాళ్ళ యొక్క నాలెడ్జ్ని మా పిల్లలకి ఇస్తూ, మా పిల్లలు వాళ్ళ దగ్గర నాలెడ్జ్ తీసుకొని దీన్ని డెవలప్ చేసుకుంటూ ఉండాలి. అట్లాగే సైమల్టేనియస్గా వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉండాలి వీళ్ళు. అట్లా రెసిప్రోకల్ అనమాట, ఇచ్చిపుచ్చుకునే విధానంలోనూ వీళ్ళని ట్రైనప్ చేస్తూ ఉంటాం. ఆ విధంగా ఈ ప్రకృతి పాఠశాలను డెవలప్ చేయాలని చెప్పేసి కాన్సెప్ట్ తోటి దీన్ని చేసాం సార్. అట్లా చేస్తూ ఉన్నాం.
ప్రతి మొక్క శాస్త్రీయ నామం, రసాయనిక నామం, జీవనామం తెలుసుకొని ఉండాలని, మొక్క నాటి నాటి నుండి ఫలించే వరకు అవి ఎలా పరిణామం చెందుతుంది, ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయాల్సి ఉంటుందని ఆ దంపతులు తెలిపారు. శాస్త్రవేత్త చేసే పనిని తమ పిల్లలతో చేయిస్తున్నామని, భవిష్యత్తులో వారు గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్తలుగా అయినా ఆశ్చర్యపోనవసరం లేదని ఆ దంపతులు గర్వంగా చెప్పడం గమనార్హం.
మనం ఎన్ని అనుకున్నానండి, మొదటి నుంచి మన పునాదులు, మానవ జీవితము ప్రకృతితోటే మమేకమై ఉంటుంది. కానీ భవిష్యత్తులోకి వచ్చే కొంది కూడా భూమి ఉండదు, వ్యవసాయము ఉండదు, మన ఫుడ్‌ను కూడా మనము తయారు చేసుకునేటువంటి పరిస్థితులు మనకి ఉండవు. కాబట్టి నేను వాటిని నిలబెట్టాలి అనుకున్నాను. అందుకోసం ప్రకృతి పాఠశాల అనే టైటిల్ తోటి దీన్ని నేను మొదలుపెట్టాను. అంటే దీంట్లో ప్రకృతితో మమేకం అవ్వటం అనేది ఈ పాఠశాల కాన్సెప్ట్ అనమాట. వీళ్ళే కాకుండా వీళ్ళు పక్కన ఉన్నటువంటి పిల్లలు, ఇప్పుడు మాకు నెక్స్ట్ జెన్ కానివ్వండి, సాయిబాబా స్కూల్ వాళ్ళు, ఓపీఎస్ పిల్లలు, ఇట్లాంటి పిల్లలందరూ కూడా వాళ్ళకి చెట్లు అంటే తెలియదు. ఆ పిల్లలు తీసుకొని వచ్చి ఇక్కడ ఎలా నడుస్తుంది, ఈ చెట్లు ఏంటని ఆ పిల్లలు అడుగుతూ ఉంటారు. జామ చెట్టు నాకు తెలీదు, సీతాఫలం ఆకు తెలీదు, అట్లాంటి నాలెడ్జ్ ఉంది. అలాంటి పిల్లలకి కూడా మేము నాలెడ్జ్ ఇవ్వగలుగుతాం కాబట్టి ప్రకృతి పాఠశాల అని పెట్టాము. ఈ విధంగా దీంట్లో కూడా హరివిల్లు పార్ట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే పిల్లలు ఇందాక మీరు వచ్చేటప్పుడు చూసుంటారు, మా పిల్లలు సోలార్ తోటి పాడైపోయిన సోలార్ని ఎట్లా ఉపయోగించాలి అనేది, కోళ్ల పెంపకము అంటే పెట్స్, పెట్స్ ప్రేమికులు కూడా కావాలి. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం రోడ్లపైన ఎక్కువ మంది కుక్కల్ని విపరీతంగా కొడుతూ ఉంటారు. కానీ మా పిల్లలకి కుక్కల్ని దగ్గరికి తీసుకోవటం, జంతువులు దగ్గరికి తీసుకోవటము, వాటితో ప్రేమగా ఉండటము, ఆ కనెక్టివిటీని అనేది ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఇవన్నీ మొదలుపెట్టి చేస్తూ వచ్చాము. మంచిగా వీళ్ళని మేమేమనుకుంటామంటే రైట్ సిటిజనే ఈ సమాజాన్ని నడిపించగలడు. ఎంత చదువు ఉండొచ్చు, వాడు ఎన్నెన్నో ర్యాంకుల్లో ఉండొచ్చు, కానీ వాడికి క్యారెక్టరు, ఒక ఇతర మనుషుల పట్ల ఒక ప్రేమ, బాధ్యత, ఈ సమాజం పట్ల వాడికి ఏమీ లేదనుకోండి, ఎన్ని చేసినా ఎంత డబ్బున్నా ఉపయోగం లేదు. కానీ పేదరికంలో కూడా సమాజాన్ని ఆదుకోవచ్చు, లేనితనంలో కూడా మనం ఎవరితో ఎలా ఉండాలి అనేది వాళ్ళు తెలుసుకోవాలన్న ఆలోచనతోటి ఇవన్నీ చేస్తూ ఉన్నాం.
పిల్లలు వదిలేసిన వారిలో కొంతమంది వృద్ధులను దగ్గరకు తీసి పొదరిళ్ల కింద ఆశ్రయం కల్పిస్తున్నామని, వారిలో కొంతమంది సలహాలు సూచనలతో బొమ్మరిల్లు విద్యార్థులకు ప్రకృతి పాఠశాలను ఒక వ్యవసాయ క్షేత్రంగా మార్చేశామని కాసిం రాజ్యలక్ష్మి దంపతులు తెలిపారు. ప్రకృతి పాఠశాలలో యాభై రకాల ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ నాటారు. ప్రస్తుతం అవి కాపు దశలో ఉండడం విశేషం.
చేసాం. ఇవి వాళ్ళకి లైఫ్ లాంగ్ ఫలాన్ని ఇస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా వీళ్ళు వీళ్ళ కాళ్ళపైన వీళ్ళ జీవితంలో వాళ్ళు నిలబడేటట్లుగా చేయాలనే ప్రణాళికతోటి ఈ ఫైవ్ లేయర్ సిస్టమ్ చాలా బాగా నచ్చిందండి. చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది చేస్తూ ఉంటే. దీన్ని కూడాను రైతులు ఇప్పుడు వ్యవసాయం నష్టం వస్తుంది, పెట్టుబడులు ఎక్కువ పెట్టాలి, పురుగు మందులు ఎక్కువ కొట్టాలి, కొట్టినంత ఆశించినంత ఫలితం రావట్లేదు అని చెప్పి నిరుత్సాహపడుతున్నారు. అట్లా లేకుండా ఈ ఫైవ్ లేయర్ మోడల్లో ప్రతి నెల ఆదాయం వచ్చే పద్ధతి చేసుకున్నారంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మళ్ళీ వ్యవసాయానికి జీవం పోసినట్లు ఉంటుందని చెప్పేసి మా కాన్సెప్ట్. దాంట్లో భాగంగానే ఈ పిల్లలతోనే పునాదులు స్టార్ట్ చేసామండి మేము. చాలా ఆనందంగా ఉంది సార్. ఈరోజు మా పిల్లలు అందరూ ఫలాలు కోసుకొని తింటా ఉన్నారు హ్యాపీగా. వాళ్ళు మేము వేసిన మొక్క, మేము పండించుకున్న ఫలం, మేము పండించుకున్న ఫలాన్ని తింటూ వాళ్ళు చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. వాళ్ళు తినంగా మిగిలిన ఫలాలను బయట అమ్మితే ఆ జనరేషన్తోనే పిల్లలు చదువుకోవటం, ఫీజులు కట్టుకోవటం అట్లా ఉంటుంది సార్.
చాలా హ్యాపీగా ఉంది మాకు దాన్ని.
పాఠశాలకు, కాలేజీకి సెలవులు వస్తే ఎక్కువ మంది పిల్లలు సెల్ ఫోన్లు చూడడం, టీవీలకు అతుక్కుపోవడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మారింది. అయితే తమ పిల్లలు సెలవు వస్తే వెంటనే ప్రకృతి పాఠశాలకు పరుగులు పెడతారు. ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడే ఉండి తాము పెంచిన మొక్కలను సంరక్షిస్తూ వాటి ఎదుగుదలకు మరింత ఊతం ఇస్తున్నారని కాసిం, రాజ్యలక్ష్మి దంపతులు ఆనందంగా చెబుతున్నారు. అంతేకాదు, అవి పెరిగి పండ్లు వస్తే మా పిల్లలే తింటారు అంటూ కన్న తల్లిదండ్రుల కంటే అధిక ప్రేమను వారిపై చూపిస్తూ ఆనందపడుతున్నారు.
చాలా చాలా బావుంది. అసలు ఎంత ఎవరండి చెప్తారు? ఇప్పుడు మన స్కూల్స్‌లో మనం లక్ష, రెండు లక్షలు ఫీజు కట్టి ప పెట్టిన స్కూల్స్‌లో కూడా ఇంత మన లైఫ్ స్టైల్‌కి ఉపయోగపడేవేవి నేర్పట్లేదు. జ జనరల్‌గా ఓన్లీ స్టడీస్‌కే ఓ బుక్ నా బుకిష్ నాలెడ్జ్ తప్పితే ఆహ్, మామూలు జనరల్‌గా నాలెడ్జ్ వాళ్ళకి ఉపయో ఉపయోగపడేటట్టు ఎవరు నేర్పట్లేదసలు. ఈజీ అయిన టాస్క్ కాదండి. ఒక పక్క వంద మంది పిల్లల్ని చదివిస్తూ, ఒక పక్క ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేపిస్తూ, పిల్లల చేత వాళ్ళకి మోటివేట్ చేస్తూ, ప్రకృతి వ్యవసాయం అంటే ఎట్లా చేయాలి, ఏంటి నేర్పుతూ అని చేయడము అసలు అసలు అంటే మనం నేనైతే ఇమాజిన్ చేయలేననమాట. అంత సర్వీస్ చేస్తున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళ ఆహ్, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అందులో నా కూతురు కూడా పాలు పంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది.
వసంత సార్, నేను ఇక్కడ బొమ్మరిల్లులో ఉంటున్నాము గత సెవెన్ ఇయర్స్ నుంచి. మేము ఇక్కడ పేరెంట్స్ ఇద్దరు చనిపోయారు. తర్వాత మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మమ్మీ డాడీ అనే పిలుస్తాం. ఇక్కడ ఇక్కడ మేము అన్నీ నేర్చుకున్నాము. చదువుతో పాటు మాకు ఇక్కడ ప్రకృతి పాఠశాల అనేది ఏర్పడింది. అక్కడిని మేము అప్పటి నుంచే వచ్చి పని చేస్తే ఎలా పని చేయాలి, ఏ ఎలా అంటే అన్నీ ఇక్కడే నేర్చుకున్నాము. మాకు ఇంటికాడ ఎవరు నేర్పించింది లేదు ఇలా పని చేయాలి అనేది. ఇక్కడికి వచ్చినాకే నేర్చుకున్నాము. తర్వాత టెక్నాలజీ పరానికి వస్తే అది టెక్నాలజీ టెక్నాలజీయే, ఇది ఇదే కదా సార్. ఇక్కడ మేము ఎలా కలుపు తీయాలి, ఎలా తర్వాత ఇక్కడ మేము ఇక్కడ పండించుకునియే మేము చేసుకొని తింటాము. అక్కడ మాకు ఇంకా ఇక్కడ చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే గ్రీనిష్ అంతా గ్రీన్ గ్రీన్గా ఉండటం ఇక్కడ ఎక్కడ ఎలా ఉండదు కదా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ ఇలాంటి అనుభూతిని ఎక్కడ ఉండదు. మాతో చదువుకున్న వాళ్ళందరికీ మాకే ఇక్కడ ఇంత ఫెసిలిటీస్గా ఉంటుంది. చాలా నేచర్ మనకి చాలా ఇచ్చిద్ది. నేచర్లో ఉండడం వల్ల మనకి హెల్త్ ఇంకా చాలా డెవలప్ అయిద్ది, బాగా ఉండగలుగుతాము. ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు ఇక్కడ ఉండటం వల్ల. ఇంకా మాకు చాలా నేర్పిస్తారు ఇక్కడ ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది, పిల్లలతో ఎలా మెలగాలి, బయట వాళ్ళతో ఎలా కలిసి ఉంటే మనకి ఏం తెలుస్తుంది అనేది.
అమ్మ నాన్నే చూసుకుంటారు నన్ను అన్నీ. మళ్ళీ సండే సండే ఇక్కడ పొలానికి వచ్చి కలుపు తీస్తాను నేను. చెట్లకి నీళ్ళు పోస్తా, పాదులు తీస్తాను. బత్తాకాయ, ఆరెంజ్ కాయ, జామకాయ, దానిమ్మకాయ కానీ వచ్చింది. ఇక్కడ అన్ని కలుపు తీయటం అన్నీ నేర్చుకుంటున్నాను.
ఏమి ఇష్టంగా చేస్తావు దీంట్లో నువ్వు?
దీంట్లో ఎక్కువ చెట్లు నాటడం ఇష్టం.
చెట్లు నాటడం, మొక్కలు నాటడం బాగా ఇష్టం.
బాగా హ్యాపీగా ఉంది.
అంటే ఇప్పుడు మీరు నాటినే మీరు నాటి.